KTV news కి స్వాగతం. నేను సుమలత. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం 2024 ఎలక్షన్ల సమరం మొదలవుతున్న సందర్భంగా జనసేన పార్టీ బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త బసవి రమేష్ తాజా రాజకీయాలపై తెలుగుదేశం పార్టీ బీజేపీలతో జనసేన పొత్తుపై కేటీవీతో ప్రత్యేక కథనం. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం, నియోజకవర్గం కోసం జనసేన ఏమి చేయబోతుంది?
జనసేన పార్టీ రాష్ట్రం కోసం ఎంత ఆలోచిస్తుంది, రాష్ట్రం బాగు కోసం ఏం చేస్తుంది అనే దాని మీదనే మేము పెట్టడం జరుగుతున్నది. ఈరోజు చూస్తున్నాం, ప్రతి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్రాన్ని ఎంత అంధకారంలోకి తోసిందో మీరే చూస్తున్నారు. ఈ ప్రభుత్వం మళ్ళా ఇంకొకసారి వస్తే రాష్ట్రం అతలాకుతలం అయిపోతుంది. ప్రజలనే వ్యక్తి కూడా ఈ రాష్ట్రంలో బతకలేరు.
ప్రజలు ఏం చేయాలి? వైసీపీని ఎందుకు ఓడించాలి? తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిని ఎందుకు గెలిపించాలి అనే అంశంపై బసవి రమేష్ మాటల్లోనే విందాం.
దేహో అని చెప్పేసి పక్క రాష్ట్రాలకు పోయి బతుకోవాల్సిన స్టేజ్ వస్తుంది. ఆల్రెడీ ఎప్పుడో వచ్చింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం వల్ల రాష్ట్రం ఎంతో బాగుపడడానికి చాలా గొప్ప నిర్ణయం తీసుకొని పొత్తులోకి వెళ్ళాడు. అందులో భాగంగా బీజేపీని కలుపుకొని మరీ చాలా బాగా రాష్ట్రాన్ని బాగు చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నారని చెప్పి స్వయాన ప్రజలే ఎంతో చెప్తున్నారు. అదేవిధంగా పార్టీని వ్యతిరేకిస్తూ ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. మాకు 24 సీట్లే ఏంది రావడం అనే వ్యక్తులకు కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం. 24 కాదు, 21 సీటు ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టిన ప్రతి వ్యక్తిని గెలిపియడానికి చూడండి, ఎంతసేపు మాకు 20 సీట్లు ఏంది, 21 సీట్లు ఏంది ఆలోచన వదిలేసేయండి. ముందు గెలిపించుకొని ఆ 21 మందిని మన అసెంబ్లీలోకి, ఆ ఇద్దరిని పార్లమెంట్లోకి పంపిస్తే మన రాష్ట్రం దిశ నిర్దేశాన్ని మొత్తము పవన్ కళ్యాణ్ గారు మార్చేస్తారు. ఈ దౌర్భాగ్యపు జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాం, గత 5 సంవత్సరాల నుంచి ఏం చేశారు మనకు. తినే నిత్యావసర సరుకుల దగ్గర నుంచి మనకు ప్రతి ఒక్క దాని మీద అసలు మనం బతికే పరిస్థితి ఉందా? ఒకసారి ఆలోచించండి. 5 సంవత్సరాల్లో మనకు ఉద్యోగాలు ఏమైనా ఉన్నాయా? ఈ 5 సంవత్సరాల్లో మనకి ఏమైనా చేశాడా? చేశాడు. 11 కోట్ల అప్పులు. ఏంది మన పరిస్థితి? ఒక్కొక్కరి మీద 3 లక్షల మంది, 3 లక్షల రూపాయలు అప్పు ఉన్నది. అంటే ఈ రోజుకి ప్రజలు కొంతమంది ఇంకా జగన్ మీదనే ఆశ పెట్టుకున్నారంటే మన రాష్ట్రం ఉండాలనే పోవాలనే ఒకసారి మీరు ఆలోచించండి. ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉన్నదంటే గత 20 సంవత్సరాల నుంచి ఒక్కరే ఏకపక్షంగా వెళ్తున్నారు గోవిందరెడ్డి గారు. అతను 2 సార్లు ఎమ్మెల్సీ అయినాడు, ఒకసారి ఎమ్మెల్యే అయినాడు. కానీ ఈ 20 సంవత్సరాలు ఈ బద్వేల్ నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు. ఇప్పటివరకైనా సరే ఈ ఒక మున్సిపాలిటీ 7 మండలాలలో ఒక పార్క్ అయినా ఉన్నదా? ఒక ఇండోర్ స్టేడియం ఉన్నదా?
ఒకటి ఏమన్నా ఉన్నదా? మన ప్రజల కోసం చేసింది ఏమన్నా ఉన్నదా? మొన్నటికి మొన్న సెంచురియన్ ప్లైవుడ్ అనే ఒక ఫ్యాక్టరీ పెట్టారు, అదన్నా ఓపెన్ అయిందా? దాంట్లో కూడా ఎలా ఉన్నదంటే నిరుద్యోగులు పోతుంటే రికమెండేషన్లు, ఎవరు రికమెండేషన్లు? ఆడు పెట్టిన కంపెనీ ఏంది, దాంట్లో మీ రికమెండేషన్లు ఏంది? అసలు ఇప్పటికిప్పుడు దానికి వాటర్ కూడా ఇక్కడ ఎడక పక్క నుంచి ఉన్న సోమశిల డ్యామ్ నుంచి కూడా తెప్పించుకోకుండా ఇక్కడ బ్రహ్మంగారి మఠం నుంచి మళ్ళీ నీళ్ళు తెప్పించుకో అంటే ప్రజలకు తాగనీకి కూడా బద్వేలు నియోజకవర్గంలో మున్సిపాలిటీలో ఉన్న ప్రజలకు నీళ్ళు కూడా లేకోకుండా చేస్తున్నారు. బద్వేలు నియోజకవర్గంలో ప్రజలారా ఒకసారి మీరు ఆలోచించండి, ఇలాంటి వ్యక్తులు మనకు అవసరమా? ఇలాంటి రాజకీయ నాయకులు మనకు అవసరమా? వాళ్ళకు ఒకప్పుడు గోవిందరెడ్డి పరిస్థితి ఏంది, ఇవాళ ఆయన ఆస్తి ఏంది? ఒకప్పుడు గోవిందరెడ్డి ఈ బతికేంది, ఈరోజు ఆయన బ్రతికేంది? ఒకసారి మీరు ఆలోచించండి. ఆయన ఎంతవరకు ఉన్నా సరే మనం బద్వేలు నియోజకవర్గంలో ప్రజలు గుడ్డిగా నమ్మిడిపోయి వైఎస్ఆర్ ఫ్యామిలీ వాళ్ళు మన ముఖ్యమంత్రి కదా, మన జిల్లా వాళ్ళు కదా అని ఆలోచిస్తున్నారు. సరే, ఆయన ముఖ్యమంత్రి కావచ్చు, మన జిల్లానే కావచ్చు, మనకు చేసింది ఏమన్నా ఉన్నదా? మన బావులు ఉన్నాయా? మీ కువైట్కు పోయే మానవులు పోకోకుండా ఉన్నారా? ఇక్కడ బ్రతకనీకి ఏమన్నా ఉన్నదా? అసలు ఇప్పటివరకు సరే మనకు ఒక వ్యక్తులకు కానీ ఏమైనా సరే చేసిన పాపను ఏమైనా పోయినదా? ఇప్పుడు మొన్నటికి మన బై ఎలక్షన్ల ముందు 130 కోట్లు ప్రజలు 130 కోట్లు మున్సిపాలిటీకి ఇస్తున్నా అన్నాడు. 130 కోట్లు మున్సిపాలిటీకి ఇచ్చారా? ఇస్తే ఆ డబ్బులు ఎక్కడికి పోయింది? మున్సిపాలిటీలోని 7 మున్సిపాలిటీలో ఒక పార్క్ అని ఉన్నదా? ఆ ఒక స్టేడియం అని ఉన్నదా? అసలు ప్రజలకు అన్ని పక్కన పెడితే గవర్నమెంట్ కాలేజ్ ఉన్నదా? ఇప్పటి వరకు ఏడేడు కాలేజ్ కాకుండా గవర్నమెంట్ కాలేజ్ ఉన్నదా? పరిస్థితి ఈరోజు మనము బద్వేలు నియోజకవర్గం ఎటువంటి పరిస్థితులైనా ఈసారి జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవడానికి మీరు చాలా గట్టిగా సిద్ధపడి ఉండాలి.